హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే మనం రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. అడ్రస్లో మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా మీకు డైరెక్షన్స్ అయితే ఇస్తారండి. మీకు గూగుల్లో రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని టైప్ చేసిన అడ్రస్ అయితే చక్కగా వచ్చేస్తుందండి. ఈరోజు వీడియోలో మీకు కొత్త కలెక్షన్ చూపిస్తానండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా మగ్గాలు మారుస్తూ కొత్త బోర్డర్స్ అనేవి తీసుకొస్తూ ఉంటారండి. చాలా ఇన్నోవేటివ్గా, చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి. మంగళగిరి పట్టులో బోర్డర్స్ మార్పు కానివ్వండి, కొత్త కలర్స్ కానివ్వండి, అన్నీ కూడా రాము హ్యాండ్లూమ్స్లో కొత్తగా ట్రై చేస్తూనే ఉంటారండి. మీకు బల్క్లో శారీస్ కావాలనుకున్నా, మీరు ఏవైనా శారీస్ సొంతగా ఇన్ని శారీస్ కావాలి, ఒకే కలర్లో కావాలి అని అనుకున్నా నేయించి ఇస్తారండి. రాము హ్యాండ్లూమ్స్ మీకు బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. బల్క్లో శారీస్ కావాలనుకుంటే తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని ఒకసారి అయితే విజిట్ చేసి మీరు ఫర్దర్గా డెసిషన్ అయితే తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారు, అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
నమస్తే అండి, welcome to Ramu handlooms. మన షాప్ అడ్రస్ వచ్చి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. షాప్ని విజిట్ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన షాప్లో వచ్చి హ్యాండ్లూమ్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉంటాయండి. బల్క్గా, హోల్సేల్గా, సింగిల్స్ అయినా అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఈ వీడియోలో వచ్చి ప్రస్తుతానికి అన్ని వీడియోస్లో అయితే ఒక 4-5 ఐటమ్స్ అయితే చూపిస్తామండి. వాటిలో నచ్చినవి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఈ వీడియో ఏంటంటే దసరాకి స్పెషల్గా ఉండాలి అని చెప్పి అందరూ కూడా నవరాత్రులకి అందరూ కొత్త శారీస్ వేసుకుంటారండి. సో ఈ వీడియో ఏంటంటే చాలా రకాల శారీస్ అయితే చూపిస్తానండి. వీలున్నంత వరకు వీడియోలో బేసిక్ స్టైల్ దగ్గర నుంచి మంచి ఫంక్షన్ వేర్, పార్టీ వేర్ వరకు చూపిస్తాను. శారీస్ అన్నీ కూడా కంప్లీట్లీ 100% హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ అయినా బుక్ చేసుకోవచ్చండి. ఈ శారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ శారీ అండి. మనం దసరా నవరాత్రుల్లో 9 saris, 9 different models, 9 different colours మంచి ప్రైజింగ్లో ఇస్తున్నామండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. శారీ వచ్చి కంప్లీట్లీ ఇట్లా ప్లెయిన్ శారీ ఉంటుంది. మేము ఏదైనా ఎక్స్ట్రా బ్లౌజ్ పెట్టాము అంటే ఎక్స్ట్రా బ్లౌజ్ కావాలంటే మీరు తీసుకోవచ్చు విత్ ఎక్స్ట్రా ఛార్జ్. లేదు అనుకుంటే ఒట్టి శారీ అయినా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చూపించేవి ఏవైనా సరే డిజిటల్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ కానీ మీకు నచ్చిన విధంగా మీ బడ్జెట్ రేంజ్లో యాడ్ చేస్తాము. ఇప్పుడు నేను ఈ శారీకి అయితే దీనికి పెయిరప్గా కలంకారీ సిల్క్ బ్లౌజ్ యాడ్ చేశానండి. ఈ రెండు కలిపి కంప్లీట్లీ మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ శారీ, ఈ రెండు కలిపి 1550 రూపీస్కి వస్తుందండి. హ్యాండ్లూమ్ శారీ, అది కూడా కలంకారీ కాటన్ కాదండి, ఇది కంప్లీట్లీ సిల్క్. ప్రైజింగ్ కంపేర్ చేయడానికి వీలు లేకుండానే ఇస్తున్నామండి ప్రతిసారి. ఎందుకంటే జనరల్గా అందరూ కలంకారీ కాటన్ పెట్టేస్తారు, మేము కలంకారీ సిల్క్ బ్లౌజ్ పెట్టామండి. అలాగే హ్యాండ్లూమ్ శారీ అండి, రెండు కలిపి ప్రతి శారీకి ప్రైజింగ్ కూడా నేను చెప్పేస్తున్నాను. కలర్ ఆప్షన్స్ కోసం మా నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసేయొచ్చండి. ఇవే కాదు, కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. మోడల్కి ఒకటి బేసిక్ నుంచి అన్నీ కూడా ప్రతి శారీ హ్యాండ్లూమ్ శారీ అండి నేను చూపించేది. ఇప్పుడు మనకి బార్డర్లెస్లో కావాలి, సింపుల్ శారీస్ అండి. నేను ప్రతిరోజు కొత్తగా కట్టుకోవాలి అంటే అన్నీ కూడా హెవీగా అయితే కట్టుకోలేం కాబట్టి సింపుల్ శారీస్ జస్ట్ ఒక 1500 రేంజ్లో అట్లా వచ్చేసేటట్టు శారీస్ చూపిస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ నీట్గా కనిపించే విధంగా చూపిస్తున్నానండి. డబుల్ లైన్ శారీస్ వస్తాయి. వీటిల్లోనే ఇక్కత్ ప్యాటర్న్లో ఉన్నాయి బార్డర్లెస్ శారీస్ చూపిస్తున్నానండి. ఫస్ట్ సింపుల్గా రెగ్యులర్ వేర్గా వచ్చేస్తాయి, అలాగే కంఫర్టబుల్గా ఉంటాయి. మంచి కలర్స్ అండి, రెడ్స్, గ్రీన్స్, ఎల్లోస్ అట్లా చూపిస్తున్నాము. పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి ikat sari. Next jute line sari అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్లో వస్తాయి. మనకి పళ్ళు బ్లౌజ్ ఒక విధంగా ఉంటుంది, శారీ ఒక కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ అండి. ఇది శారీ వచ్చి jute line weaving, same basic sari అండి ఇది కూడా, కాకపోతే వీవింగ్ వచ్చి ఇదంతా జూట్ లైన్ ఉంటుంది. ప్రతి శారీకి మినిమం 50 కలర్ ఆప్షన్స్ అయినా ఉంటాయి. ఇలాంటి శారీస్ అయితే మాకు 100 కూడా ఉంటాయండి. మీరు జస్ట్ షాప్ కల్లా విజిట్ చేసి మీ బొటీక్కి కానీ హోల్సేల్గా కానీ లేదంటే ఎవరికైనా పెట్టుబడులకు కానీ తీసుకోవాలి అనుకున్నా ఎప్పుడూ బల్క్లో ఉంటాయండి బేసిక్ శారీస్. మినిమం 50 కలర్స్ ఉంటాయి, అలాగే 100 శారీస్ అయినా ఉంటాయి ప్రతి శారీ. మనం ఎప్పుడు చూసే స్మాల్ బార్డర్ శారీ అండి. వీటిల్లో రన్నింగ్ ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ఈ శారీకి మనం కాంట్రాస్ట్గా ఇలా డిజిటల్ బ్లౌజ్ పెట్టాము. విత్ డిజిటల్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేటప్పటికి 2500 రూపీస్ అండి. ప్రీవియస్గా కూడా మనం చూపించున్నాము, కాకపోతే చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 200 శారీస్ అయినా ఉన్నాయి ప్రజెంట్ అయితే స్టాక్ మన దగ్గర. ఇవి హోల్సేల్గా ఎవరైనా తీసుకున్నా సరే మంచి ప్రైసింగ్ అయితే ఇస్తాము, బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుందాము. అండ్ వీటిల్లో కాంట్రాస్ట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు రన్నింగ్ చూపించాను, ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించే అవకాశం లేవు కాబట్టి చెప్తున్నాను. సో అవి కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చి ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. దీనికి కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది ఇస్తున్నాము.
ఇది కూడా sari with digital print blouse వచ్చేటప్పటికి మనకి 3000 రూపీస్ అయితే పడుతుంది. ఒకసారి బ్లౌజ్ చూపిస్తానండి దీనికి. ఇదే బ్లౌజ్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇలా కాదండి, మీకు ఈ మోడల్ కావాలి అనుకుంటే కనుక ఫొటోస్ మేము మీకు షేర్ చేస్తాము. మీకు నచ్చిన బ్లౌజ్ అయితే తీసుకోవచ్చు. అన్నీ కూడా చాలా ఉంటాయండి మా దగ్గర కలర్స్ కలెక్షన్, మీకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు. ఇట్లా బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అలాగే బార్డర్ సైజెస్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 2400 రేంజ్లో ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ దగ్గరగా చూడండి కొంచెం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా లైన్స్ వస్తుందండి, చెక్స్ రాదు. శారీ చెక్స్ లైట్ కలర్ కదా, మీకు ఎలా కనిపిస్తుందో స్క్రీన్లో. మిడిల్ చెక్స్ వస్తాయండి శారీకి. బార్డర్ దగ్గర అటు ఇటు గ్యాప్ బార్డర్ ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. ఇవి బాగా రన్నింగ్లో ఉన్న శారీసే చూపిస్తున్నానండి ఇప్పుడు. నెక్స్ట్ బార్డర్ వచ్చి ఇట్లా రుద్రాక్ష బార్డర్స్ వస్తాయి. 2800 రేంజ్లో వస్తాయండి శారీస్. మనకి అన్ని బేసిక్గా పళ్ళు వచ్చి ఇట్లా లైన్సే ఉంటుందండి. వీటిలో కాంట్రాస్ట్లు ఉంటాయి, అలాగే రన్నింగ్ ఇవి ఉంటాయి. మీకు కాంట్రాస్ట్ కావాలి అనుకుంటే అవి చూపిద్దామండి. వాటిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. 2800 రూపీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చి కంచి బార్డర్ శారీ అండి. ఇది మా సూపర్ సూపర్ హిట్ మోడల్ అండి. ఇవి స్టార్టింగ్ నుంచి ఇప్పటికీ వందల వందల చీరలు నేపిస్తూనే ఉన్నాము. మీరు ఎప్పుడు మా షాప్కి విజిట్ చేసినా ఇవైతే కనీసం మినిమం 400 నుంచి 500 శారీస్ అయితే ఉంటాయి. ప్రతి కలరు ఉంటుందండి మోస్ట్లీ. వీటికి డిజిటల్ బ్లౌజ్ కావాలి అన్నా కూడా పేర్ చేసి ఇస్తామండి. శారీ 28 పడుతుంది. ఇన్ కేస్ దీనికి డిజిటల్ బ్లౌజ్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే మనకి డిజిటల్ బ్లౌజ్ కాస్ట్ వచ్చి 700 రూపీస్ పడుతుంది. పెన్ కలంకారీ యాడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక 1100 పర్ మీటర్ అయితే పడుతుందండి. ఈ మోడల్ శారీ వచ్చి ఇది కూడా బాగా మంచి పాపులర్ అయిన శారీ అండి. ఇవి కూడా సేమ్ శారీలో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ ఎల్లో కలర్ చూపిస్తున్నాను కదా, పింక్, అట్లా చాలా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. కావాలి అనుకుంటే కనుక మనకి మెసేజ్ అయితే చేయొచ్చు. 2800 రేంజ్లో ఉంటాయండి శారీస్. ఇది వచ్చి long border sari with blouse 2600 పడుతుంది. ఇప్పుడు నేనేమైతే చెప్తున్నానో రెండు బ్లౌజ్ అండ్ శారీ ప్రైజింగ్ అయితే చెప్పానండి. ఇన్ కేస్ మీకు ఓన్లీ శారీ కావాలి అనుకున్నా సరే ఇస్తాము, లేదంటే ఒక్క బ్లౌజ్ మాత్రమే కావాలి అన్నా మన దగ్గర బ్లౌజెస్ ఉన్న కలెక్షన్ అయితే మేము మీకు పెడతాము. ఇదిగోండి ప్యూర్ పట్టులో వచ్చిన కలెక్షన్ ఇవి. రెగ్యులర్గా బాడీ ప్లెయిన్ కాకుండా జస్ట్ లైన్స్ అనేది వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుందండి. 3500 రేంజ్లో ఉంటాయి ఈ శారీస్. ఇదిగోండి ఇట్లా వస్తాయి శారీస్.
ఈ శారీస్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి వీటికి చక్కగా మనం బ్లౌజ్ పెయిరప్ చేసుకొని కాంట్రాస్ట్గా పెన్ కలంకారీ బ్లౌజ్ వేసుకున్నట్టయితే చాలా బాగుంటాయి. ఈ శారీ వచ్చేటప్పటికి చెక్స్ శారీ అండి. ఇదిగోండి శారీ చూసారు కదా ఎంత బాగుందో. కంప్లీట్లీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. నేను ఇప్పటి వరకు మీకు ఏవైతే చూపించానో అవన్నీ ఎంత లైట్ వెయిట్గా ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి చెక్స్ శారీ కాబట్టి లైన్స్ ఉంటాయి. మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ కలర్ అండి. శారీ వచ్చి ఇట్లా ఉంటుంది. ఈ శారీస్ కూడా మంచి ఫాస్ట్ మూవింగ్ శారీస్ అండి. Red and orange mixed shade అండి శారీ వచ్చేటప్పటికి. చాలా బాగుంది షేడ్ కూడా. ఇలాగా మనం ఇప్పుడు దాకా అయితే నార్మల్గా చూసాం కదండి. ఇట్లాగా కొంచెం ట్రెండీ డిజైన్స్లోకి వెళ్ళినట్టయితే మంగళగిరి పట్టునే డిజిటల్ ప్రింట్గా చేసాము. దీంట్లోనే 10 షేడ్స్ దాకా ఉన్నాయండి. సేమ్ ఈ ఒక్క డిజైనే సూపర్ హిట్ డిజైన్, రీసెంట్ డేస్లో ప్రతి ఒక్కరు చూపిస్తుంది అండి ఇది. కానీ దీనిలో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. అట్లీస్ట్ నాకు మినిమంగా ఇదే డిజైన్లో 10 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైసింగ్ అయితే 3200 రూపీస్ పడుతుంది. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో కూడా. జూట్ లైన్ వీవింగ్స్లో వచ్చాయండి. మన కడ్డీ బార్డర్ 150 కడ్డీకి జూట్ లైన్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు ఏమో ఇట్లా లైన్స్ వచ్చేస్తుందండి శారీకి. శారీ సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కొత్త డిజైన్ అండి. శారీ ప్రైస్ వచ్చి 2700 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ శారీ వచ్చి కొంచెం డిజైనర్ కలెక్షన్ అండి. మన మంగళగిరి పట్టు శారీని డై చేశారండి. షిబోరి డైస్ చేసిన శారీ. ఈ స్మాల్ బార్డర్ సిల్వర్ శారీతో వస్తుంది. ఇవి ప్రైసింగ్ వచ్చి 2500 అట్లా పడతాయి. ఇవన్నీ కూడా వైట్ మంగళగిరి పట్టు ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా బాతిక్ ప్రింట్స్ చేసి డై చేసి ప్రింట్స్ చేసిన శారీస్. 2 షేడ్స్లో డైయింగ్ అనేది శారీ చేశారండి. ప్రైసింగ్ వచ్చి 3000 అట్లా పడతాయి. ఇవన్నీ కూడా పెద్ద బార్డర్స్ ఉంటాయి, చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయండి. శారీకి కంచి బార్డర్ వస్తుంది. ఇలాగా చాలా ప్రింట్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా. మనం ఓపెన్ చేస్తుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఒరిజినల్ అండి ఇవన్నీ కూడా ప్రింట్స్. మంగళగిరి పట్టు వైట్ శారీ ఇలా డై చేయించి ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ అనేది చేయించాము. ఎంత బాగున్నాయో అండి శారీస్, కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మనం ముందెప్పుడు ఈ డిజైన్స్ అయితే చూడలేదు, ఎందుకంటే కాన్సెప్ట్ వచ్చి కొత్త కాన్సెప్ట్ అండి. 3000 రూపీస్ అయితే పడతాయి ప్రైస్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఉంటుంది, పళ్ళు పాటలో ఇలా ప్రింట్ అనేది వస్తుంది. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి స్కాలప్ చేయించిన మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీకి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేయించాము. ఈ శారీస్ కూడా మీ అందరికీ తెలిసిందే అండి, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్. చక్కగా కాలేజ్ గర్ల్స్ కూడా నీట్గా కట్టుకెళ్ళిపోవచ్చు. అలాగే లైట్ వెయిట్ వస్తుందండి. ఎంబ్రాయిడరీ వచ్చినా సరే శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్గా శారీ మొత్తం ఇలా బుట్టీస్ అయితే వచ్చేస్తాయి.
ఎక్కడ కూడా ఖాళీ అనేది ఉండదండి. శారీ మొత్తం కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ బూటీస్ వస్తాయి. బ్లౌజ్కి కూడా ప్లెయిన్గా లేకుండా ఇదే టైప్ ఆఫ్ బూటీస్ వచ్చాయి. పళ్ళు కూడా కంప్లీట్గా వర్క్ అయితే ఇట్లాగే వస్తుందండి. వీటిలో రన్నింగ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయండి. సేమ్ కలర్ బ్లౌజ్ కావాలి అన్నా కూడా ఉన్నాయి. మా రీసెంట్ హిట్స్లో ఒక ఆర్యా వర్క్, ఇది ఒక న్యూ కలెక్షన్ అండి. థ్రెడ్తో వస్తుందండి వర్క్ వచ్చి. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అండి. కంప్లీట్లీ మేము డిఫరెంట్గా ఉండడం కోసం ఇవన్నీ కూడా ఇక్కత్ హ్యాండ్లూమ్ శారీస్ మీద ట్రై చేశాము. ఇదైతే మీకు విడిగా బయట ఎక్కడ దొరకకపోవచ్చు, ఎందుకంటే డిఫరెంట్గా కనిపించడానికి ఇక్కత్ శారీస్ మీద చేసాం కాబట్టి. ఇవి కూడా 2800 అట్లా పడతాయి ఈ ప్రైస్. బాందిని శారీ అండి. నెక్స్ట్ ఇది కూడా మనం వైట్ శారీ అండి. వైట్ శారీ మీద ఇలా డైయింగ్, 2 కలర్స్ డైయింగ్ అనేది చేయించాము. వచ్చి ఒరిజినల్ బాందిని, మీకు అర్థం కావడం కోసం మేము రోలింగ్ చేయించలేదు. చూస్తున్నారు కదా ఎలా ఉంది శారీ. ఒరిజినల్ అంటే ఒరిజినల్ హ్యాండ్లూమ్ మంగళగిరి మీద బాందిని ట్రెడిషన్లో చేసిన శారీస్. వీటిలో కూడా ప్రస్తుతానికి ఒక 30 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది అడిగారు, ఫాస్ట్గా అయితే చేయించాము. ఎంత ఫాస్ట్గా చేయించినా ఇవన్నీ కూడా సింగిల్ పీసెసే వస్తాయి. వీటిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. 4300 ప్రైజింగ్ రేంజ్లో వస్తాయి ఇవి. 4000 రేంజ్లో వస్తాయండి శారీస్. థిక్ వీవింగ్ వస్తుందండి శారీలో. మీరు దగ్గరగా చూసినట్టయితే డబల్ వార్ప్ ఉంటుంది, సిల్వర్ జరీ వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా ఈ టైప్ ఆఫ్ వీవింగ్ ఉంటుందండి. ఎక్కడ మనకి ప్లెయిన్ కనిపించదు. ఇంకోటి ఏంటంటే పళ్ళు వచ్చి థిక్ రిచ్ పళ్ళు అండి, వీవింగ్ వస్తుంది పళ్ళు మొత్తం కూడా. ఇదిగోండి, ఇదంతా మనకి కంచి పట్టు శారీ ఎట్లా ఉంటుంది సేమ్ అట్లానే ఉంటాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి. 4000 రేంజ్లో వస్తాయి ఈ శారీస్ ఇప్పుడు నేను చూపించేవి. ఇది కూడా 4000 పడుతుందండి. శారీ చూసారు కదా, రిచ్ పళ్ళు ఉంటుంది, బుట్టీస్ వస్తాయి, పెద్ద బార్డర్ అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చి సేమ్ కలర్ వస్తుందండి. చాలా కలర్స్ ఉన్నాయండి వీటిలో కూడా 50-60 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. కానీ ప్రతి శారీలోనే సింగిల్ కలర్ చూపిస్తున్నానండి. శారీస్ చూసారు కదా, 4500 రేంజ్లో వస్తాయి ఇవి. చూసారు కదండి, రెగ్యులర్గా మనకి డైరెక్ట్గా వీవర్స్ నుంచి మీకు వస్తుంది కాబట్టి ఈ శారీ ప్రైజింగ్ 4,500లో ఉంది. మనకి కంచిపట్టు శారీకి ఏమాత్రం తగ్గదండి. ఈ శారీస్ వస్తున్నాయి అట్లా అయిపోతున్నాయి అన్నమాట స్టాక్. రెగ్యులర్గా అయితే 5500 అట్లా ఇంకా ప్లస్సే ఉంటుందండి బయట. ఈ శారీస్ చాలా బాగుంటాయండి. చూస్తున్నారా ఎంత షైన్ ఉన్నాయో. మంచి కంచిపట్టు శారీస్ ఎలా ఉన్నాయి, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే మెయిన్ పర్సన్ వేసుకునే శారీస్ లాగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. దట్టు మరి మంచి ప్రైజింగ్లో వస్తున్నాయి అన్నమాట శారీస్ అన్నీ కూడా. మీరు దగ్గరలో ఉంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ని ఒక్కసారి విజిట్ చేయండి.
ఇది వచ్చి ఎంబోజ్డ్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇక్కడ వచ్చి ఇదంతా కూడా వీవింగ్లో వచ్చింది. మీకు స్క్రీన్ మీద ఎంత కనిపిస్తుందో తెలియదు కానీ లైవ్లో చూస్తే మాత్రం చక్కటి బుట్టాలు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్లో వచ్చాయి. పళ్ళు అండ్ రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీ కాన్సెప్ట్లో వస్తుంది అండి ఈ శారీస్. అన్నీ మంచి మంచి కాంబినేషన్స్, మంచి కలర్స్ అండి. ఎప్పుడు స్టాక్ అప్పుడు అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే మేము ఇవి చాలా లిమిటెడ్గా చేయిస్తామండి. ఇప్పటిదాకా నేను చూపించిన శారీస్ అన్నీ కూడా మన దగ్గర 50, 100, 200, 300, 500 వరకు కూడా ఉంటాయి రెగ్యులర్ శారీస్. బట్ ఇవేంటంటే లిమిటెడ్ ఎడిషన్ అనమాట. అన్నీ కూడా సింగిల్ కలర్సే వస్తాయి, వచ్చినాయి వచ్చినట్టు అయిపోతాయండి. ఎప్పుడు ఏ వీక్ స్టాక్ ఆ వీక్ అయిపోతూ ఉంటుందన్నమాట. మళ్ళీ సేమ్ కలర్స్ అనేవి చెప్పలేము. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ వచ్చి మంచి పట్టు శారీ అండి. ఇది చాలా సేల్ చేస్తున్నామండి. ఈ మగ్గం మాత్రం చాలా డిఫరెంట్గా అచ్చం కంచి పట్టు చీరలాగే ఉంది. కాకపోతే తేడా ఏంటంటే చాలా లైట్ వెయిట్లో వస్తుంది. లుక్ అయితే మాత్రం అదే ఉంటుంది. ఇవన్నీ కూడా 4-5 రేంజ్లోనే వస్తాయండి శారీస్. చాలా బాగుంటాయి ఇవన్నీ, ఒకసారి ట్రై చేయండి. 3800 రేంజ్లో వస్తాయండి. మంచి బుటా శారీస్ అండి. అన్నీ హ్యాండ్లూమ్ శారీసే అండి నేను చూపించేవి. ఎంత కంఫర్టబుల్గా ఉంటాయి అంటే మనం వేసుకుంటే క్యారీ చేయడానికి మంచి లైట్ వెయిట్ శారీస్. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా వీవింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, రన్నింగ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే వీడియో సమయం కొంచెమే ఉంది కాబట్టి అన్నిట్లో ఒక్కొక్క శారీ ఇలా చూపించడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా శారీస్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. దగ్గరలో ఉంటే రాము హ్యాండ్లూమ్స్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. ట్రిపుల్ కంచి బార్డర్ శారీస్ అండి. పెద్ద బార్డర్ వస్తుంది, మంచి పార్టీ వేర్ వస్తుంది. నా హ్యాండ్ సైజ్ చూసారు కదా, బార్డర్ అయితే పెద్దగా ఉంటుంది. మనకి పైన వచ్చి ఇలా ప్రతి శారీకి పైన అయితే ఇదే సైజ్ ఆఫ్ బార్డర్ అనేది ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి మనకి సేమ్ కలర్ వస్తుంది. పళ్ళు కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కలర్ అదే ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రజెంట్ అయితే 3200 పడుతుందండి. నా యాక్చువల్ ప్రైస్ వచ్చి 3500 పడుతుంది. ఇన్ కేస్ మనం డిజిటల్ బ్లౌజ్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే మీకు నచ్చిన కలర్ యాడ్ చేసిస్తాము. అది ఒక ఎక్స్ట్రా 700 రూపీస్ అయితే పడుతుంది. శారీ కూడా మంచి పెద్ద బార్డరే వస్తుందండి. వీటిలో చక్రం బార్డర్ అని, ట్రిపుల్ కంచిలు అని అసలు చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వీటిలో కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చి డిజిటల్ బ్లౌజ్ యాడ్ చేయాలి అనుకుంటే ఇలా వస్తుంది. శారీ ప్రైస్ అయితే 3200 పడుతుంది ఆఫర్ ప్రైస్లో. ఒట్టి శారీ తీసుకోవాలనుకుంటే వీటిల్లో కూడా మన దగ్గర 100 శారీస్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. 2800 రేంజ్లో వస్తాయి శారీస్. కాంట్రాస్ట్ కలర్ అయితే చూపిస్తున్నాను. రన్నింగ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి వీటికి. సిల్వర్ శారీ వస్తుందండి శారీ వచ్చేటప్పటికి.
ప్యూర్ పట్టులో వస్తుందండి. 3-5 రేంజ్లో వస్తాయి ఈ శారీస్. పళ్ళు పాట అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి లైన్స్ వస్తాయండి. మనకి చెక్స్ ప్లేస్లో ఏదైతే ఉందో లైన్స్ సేమ్ అట్లాగే వస్తుంది. మంచి వీవింగ్ అండి శారీ, లైట్ వెయిట్గా ఉంటుంది. బాడీ ప్లెయిన్గా లేకుండా చెక్స్ అనేది వస్తుంది. చూసారు కదా, చాలా మంచి చెక్స్, న్యూ మోడల్ అండి ఇది కూడా. వీటిలో కూడా మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా 3-5 పడుతుందండి. ప్యూర్ పట్టు కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది, శారీ వచ్చి ఇలా చెక్స్ అనేది ఉంటుంది. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి శారీకి అందులో ఉన్న కలర్స్కి అన్నీ చూపిస్తామండి మేము. మీకు ఏది నచ్చినా సరే తీసుకోవచ్చు. అన్నీ కూడా మంచి ప్రైజింగ్లో కంప్లీట్లీ 100% హ్యాండ్లూమ్స్ అండి. ట్రస్ట్ చేయండి. హ్యాండ్లూమ్ శారీ అని చెప్పాము అంటే అది ఖచ్చితంగా హ్యాండ్లూమ్ శారీ మాత్రమే వస్తుంది. అమ్మవార్లకి ఎవరైనా శారీస్ తీసుకోవాలి అనుకున్నా సరే చక్కటి శారీస్ ఇస్తామండి. ముందే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఏ శారీ నచ్చినా సరే సింగిల్ శారీ అయినా ఆన్లైన్లో అయితే పంపిస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ రాము హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. దాంట్లో కూడా మా ప్రతి ఐటము ఉంటుంది. చక్కగా అందులో కూడా చెక్ చేసుకొని శారీస్ అయితే తీసుకోవచ్చు. శారీస్ బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్స్లో వస్తాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. జస్ట్ ఒక్క మోడల్ రిఫరెన్స్ కోసం, అది కూడా అన్ని రిచ్ పళ్ళు శారీస్ అండి. ఇదంతా చెక్స్ అండి, లైట్ కలర్ కాబట్టి మీకు అంతగా కనిపించకపోవచ్చు స్క్రీన్ మీద. ఇది వచ్చి గ్యాప్ బార్డర్ అండి. ఇందులో కూడా మనకి బుట్టి స్టైల్ వీవింగ్, ఇదంతా హ్యాండ్ వీవింగే అండి. ప్రతి శారీ హ్యాండ్లూమ్ శారీ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ అన్నీ కూడా మేమే సొంతంగా స్వయంగా మా సొంత మొగ్గాలపై నేయించుకున్న శారీస్ ఇవన్నీ కూడా చూసారు కదా. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో ఈ శారీస్ అన్నీ కూడా 5000 లోపు శారీసే చూపించానండి. 4-5 రేంజ్లో ఉన్నాయి, 5000లో ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా అన్ని కలర్స్ వివరంగా శారీలో కలర్స్ పెట్టి ప్రైజింగ్ కూడా చెప్తాము. ప్రైజింగ్ అయితే అన్ని వివరంగా ఈ వీడియోలో మాత్రం చక్కగా చూపించాము. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాకు ఒక మెసేజ్ చేయండి వాట్సాప్లో, మేమైతే చూసుకొని చక్కగా మీకు రిప్లైస్ అయితే ఇవ్వగలుగుతాము. మా బొటీక్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ విజిట్ చేయండి. పెద్ద బల్క్ ఆర్డర్స్ అయినా సరే ఆన్లైన్లో ఆర్డర్ అయితే తీసుకుంటాము. అలాగే మీ కన్వీనియన్స్ని బట్టి కార్గోకి కానీ మేమైతే బుక్ చేసి పంపిస్తాము. నెక్స్ట్ మోడల్ ఇది వచ్చేటప్పటికి పండగ, దసరా పండగ కోసం స్పెషల్గా లెహెంగాస్ అండి. యాక్చువల్గా ఇవన్నీ ఇది వచ్చి 5 మీటర్స్ ఉంటుంది లెహెంగా, ప్రింటెడ్ ఓనీ అండి ఇది. ఇది వచ్చి 3 మీటర్స్ ఉంటుంది. మొత్తం కలిపి మనకి 8 మీటర్స్ వస్తుంది. కంప్లీట్లీ హ్యాండ్లూమ్ అండి. ఇది కూడా మనకి మొత్తం 8 మీటర్స్కి కలిపి 4000 ప్రైజింగ్ అయితే పడుతుంది మీకు. మేము దుపట్టా అయితే ఇలా సెట్ చేసాము, మీరు ఇదే తీసుకోవాలని అయితే లేదు. మీకు నచ్చిన కలర్స్ కావాలి అన్నా కూడా సెట్ చేసి అయితే ఇస్తాము. ఇలాగే డ్రెస్సెస్ కానీ పట్టువి అన్నీ కూడా మన దగ్గర రాము హ్యాండ్లూమ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఏది కావాలి అన్నా ఒక్కసారి రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి, దగ్గరలో ఉంటే తప్పకుండా. దసరా కోసం ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మంచి అవకాశం అండి. అన్ని శారీస్ మోస్ట్లీ కవర్ చేసాము ఈ వీడియోలో. ఈ ఒక్క వీడియో చూసినా మంగళగిరి శారీస్ మీద మీకు ఒక ఐడియా వస్తుంది. పర్టికులర్గా హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే చూపించాం కాబట్టి మంచి శారీస్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. వీటిలో మీరు ఎంచుకొని చక్కగా 9 రోజులకి 9 శారీస్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా అమ్మవారికి ఎవరైనా శారీస్ తీసుకోవాలి అనుకున్నా సరే చక్కగా వీటిలో నుంచి తీసుకోవచ్చండి. రాము హ్యాండ్లూమ్స్ మీరు ఆదరిస్తున్నందుకు మేము మీకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. నమస్తే.